హలో మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక ఆసక్తికరమైన వార్త కనిపిస్తోంది. మరో ఇంజనీరింగ్ అద్భుతాన్ని ఆవిష్కరించనున్న చైనా. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హువాజియాంగ్ గ్రాండ్ కెన్యాన్ bridge నిర్మాణం పూర్తయిందట. గుయి ఝౌలోని దీపక్ నదిపై 2050 అడుగుల ఎత్తులో వంతెన నిర్మాణం. సూపర్ కదా. 2200 కోట్ల వ్యయంతో bridge నిర్మాణం. సో ఇది జూన్ నెలలో ప్రారంభిస్తున్నట్టు అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. చూడండి ఇక్కడ, dragon country చైనా మరో ఇంజనీరింగ్ అద్భుతాన్ని ఆవిష్కరించనుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హువాజియాంగ్ గ్రాండ్ కెన్యాన్ బ్రిడ్జిని జూన్లో ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. గుయిజౌలోని దీపన్ నదిపై 2050 అడుగుల ఎత్తులో ఈ వంతెనను నిర్మించింది ప్రభుత్వం. ఈ bridge నిర్మాణం పూర్తి కావడానికి దాదాపు 3 సంవత్సరాలు పట్టిందట. అలాగే వంతెన నిర్మాణానికి మనం చెప్పుకున్నట్టుగా ఏకంగా 216 మిలియన్ పౌండ్స్ అంటే 2200 కోట్లు ఖర్చు అయ్యాయంట. ఇది ఈఫిల్ టవర్ కంటే 200 మీటర్లు ఎత్తుగా ఉంటుందట. బా. సో గతంలో గంట సమయం పట్టే ప్రయాణం ఈ భారీ bridge నిర్మాణం వల్ల ఒక్క నిమిషంలోనే పూర్తవుతుందట. చూడండి, నిజంగా dragon country రోజు రోజు కల టెక్నాలజీలో ముందుకెళ్ళిపోతుంది. అమెరికా లాంటి అగ్రదేశాలకు కూడా సవాల్ విసురుతుంది. జపాన్ను కూడా వెనక్కి నెట్టేస్తుందట. చూడండి, ఇక ఈ సూపర్ ప్రాజెక్ట్ చైనా ఇంజనీరింగ్ సామర్థ్యాలను ప్రపంచానికి తెలియజేయడంతో పాటు ప్రపంచ స్థాయి పర్యాటక గమ్యస్థానంగా మారాలనే గూజౌ లక్ష్యానికి మరింత ఊతమిస్తుందని చైనా రాజకీయ నేత జాంగ్ షెంగ్లీన్ అన్నారు. నిజంగా గ్రేట్ అబ్బా. ప్రస్తుతం ఈ అద్భుతమైన కట్టడం తాలూకు వీడియో ఏదైతే ఉందో సో అది నెట్టింట వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. గ్రేట్ కదా, హ్యాట్సాప్ అండి. ఏది ఏమైనా ఇప్పుడు మనకు చైనా నుంచి దిగుమతులు అది ఎప్పటి నుంచో జరుగుతుంది అది. అలాగే చైనా నుంచి వచ్చిన వ్యాధులు మనం తిట్టుకుంటూ ఉంటాం. అయినా ఈ టెక్నాలజీ పరంగా ఖచ్చితంగా మెచ్చుకోక తప్పదు చైనాని. చాలా ముందుకెళ్తోంది, ప్రపంచ దేశాలకు సవాల్ విసురుతోంది. నిజంగా గ్రేట్.